చూడండి సార్, ఇంక ఇప్పుడు ఇందాక మీరు అడిగారు కదా నన్ను, ఇలాంటివి ఎందుకు వస్తాయి? ఈ సనాతనత్వం వేస్తే భారతదేశ జనాభాలో 2011 జనాభా లెక్కల ప్రకారం 19% పైగా మైనార్టీలు ఉన్నారు.
అవును.
అంటే మెజారిటీ మతస్థులు హిందువులు అయితే 19% అంటే చిన్నదా సార్? 140 కోట్ల దేశంలో 20% మంది వివిధ మతాల వాళ్ళు ఉంటే అందరూ హిందువులే అని ప్రస్తుత కేంద్రానికి ఒక విధంగా మార్గదర్శకం వహిస్తున్నటువంటి RSS అధినేత మోహన్ భగవత్ చెప్తే దాన్ని మనం ఎలా అర్థం చేసుకుంటాం సార్? ఆ దేశం మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది?
అవును.
ఆయన ఏమంటారు తెలుసా? అఖండ భారత్లో ఉన్న వాళ్ళందరూ హిందువులేనట.
అని ఒక అంశం మర్చినట్టున్నారు సార్, భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం.
అదే అదే భిన్నత్వంలో ఏకత్వం అంట, కానీ అయినా వాళ్ళేనట. ఆయన ఏమని చెప్తున్నారంటే అందరూ హిందువులే, కొంతమంది హిందువులు అని చెప్పుకోవడానికి గర్వపడతారు. అంటే అది కూడా మనం శ్లోకం చూస్తాం కదా, హిందువులను గర్వించు, హిందువుగా జీవించు. సార్ నేను ముస్లింనని, నేను హిందువునని, నేను క్రైస్తవునని గర్వించడం ఎందుకు?
అవును.
నేను మానవుణ్ణి, మానవుడిగా భారతీయుడిగా జీవించాలంటే గర్వించాలి.
నేను భారతీయుడిని. అవును, అంతే కదా.
మతాన్ని చూసి మతం వ్యక్తిగతమైంది సరే. ఇంతకు ఆయన అంటున్నారు కొంతమంది హిందువులు అని చెప్పుకోవడానికి గర్విస్తున్నారు, కొంతమంది అలా చెప్పడానికి కొంచెం వాళ్ళు సంకోచిస్తున్నారు, ఇంకొంతమంది ఇంకో విధంగా ఉన్నారు.
భయపడుతున్నారు,
ఏదైనా వీళ్ళందరూ హిందువులే. అసలు యూనిటీ, ఇంకో మాట అన్నారు ఆయన, యూనిటీ, ఐక్యత. యూనిటీ ఉండడానికి యూనిఫామిటీ అక్కర్లేదు అని, అంటే ఏకత ఉండడానికి ఏకరూపత అక్కర్లేదు అని. మీరు చూడండి బ్రహ్మనాయుడు, యూనిఫామ్ సివిల్ కోడ్ అన్న దాని మీదే కదా ఇప్పటివరకు దేశంలో చాలా ఆవేశాలు చాలా మరి ఇప్పుడు వచ్చి యూనిఫామిటీ అక్కర్లేదట, ఏకరూపత అక్కర్లేదు అని అంటూనే అందరు హిందువులే, ఇంక అందరు హిందువులే అని మీరు అన్న తర్వాత ఇంకేముంది?
అవును,
ఇంక వేరే రూపత ఏం అక్కర్లేదు కదా. ఇంకా దీన్ని ఒప్పుకోగలుగుతారా వేరే మతస్థులు?
అంతే కదా సార్.
ఇప్పుడు ఉదాహరణకు హిందూ మతం, వైదిక మతం హిందూ మత రూపం తీసుకోవడానికి ముందే ఈ దేశంలో బౌద్ధ మతం ఉంది, జైన మతం ఉంది, ఇంకా చాలా మతాలు ఉన్నాయి, చాలా అభిప్రాయాలు ఉన్నాయి.
అవును.
ఆ తర్వాత కాలంలో బయట నుంచి వచ్చిన మతాలు ఉన్నాయి, వాటిని కొంతమంది ఎగతాళి చేస్తుంటారు. నేను ఆ చర్చలోకి పోవట్లేదు, కానీ ఇది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమైన భావన.
అవును.
భారత రాజ్యాంగం మత తేడా లేకుండా అందరూ ఒకటేనే ఎందుకందండి రాజ్యాంగం? అందరూ హిందువులే అయి ఉంటే భారత రాజ్యాంగము ఈ దేశంలో కుల, మత, లింగ, ప్రాంత వ్యత్యాసాలు లేకుండా అందరూ భారతీయులుగా పరిగణించబడతారు. హిందూ, ముస్లిం, క్రైస్తవులు ఎవరైతేనే మానవులే, అనంత జీవన గమనంలో అలుపు ఎరుగని శ్రామికులే అన్నట్టుగా ఎందుకు చెప్పారు ఇవి? అంటే ఏదో ఒక విధంగా ఒక మతం అనే అంశాన్ని కదిలిస్తూ ఉండాలి, వివాదం తెస్తూ ఉండాలి.
అవును.
ఈరోజే నేను ఇంకొకటి, అమిత్ షా ఈరోజు ఇంకొక నిన్న ఇచ్చిన స్టేట్మెంట్ ఈరోజు వచ్చింది ఏమని, భారతదేశం యొక్క జనాభా పొందికను, డెమోగ్రఫిక్ ప్యాటర్న్ను మార్చడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి సరిహద్దుల్లోనే. మొన్న మోదీ గారు ఎర్రకోట నుంచి ఇదే పిలిపించారు, డెమోగ్రఫిక్ ప్యాటర్న్ మార్చడానికి. అంటే భారతదేశంలో హిందువులు అంటే అందరూ హిందువులే, కానీ వేరే మతాల వాళ్ళని పెంచి ఇప్పుడు జనాభా పొందిక మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు.
అవును.
ఇవన్నీ కూడా ప్రజల్లో లేనిపోని సందేహాలు పెంచి ఇక్కడ ఉన్నటువంటి సామరస్యాన్ని, పౌరుల మధ్య ఉండే సమరసతను దెబ్బతీసే అంశాలు ఇవి. మంచిది కాదు. పెద్దలు వీటిని గురించి పునరాలోచించుకుంటారని మనం భావించాలి. ఎవరి ప్రచారం వాళ్ళు చేసుకోవచ్చు, ఎవరి విషయం. అందులో ఇందాక నేను చెప్పే కదా, వినాయకుడు నిజానికి సమన్వయానికి ప్రతిరూపం. మనం వినాయక చవితి రోజు చర్చిస్తున్నాం కదా, చాలా చిన్నదైన ఎలుక దగ్గర నుంచి చాలా పెద్ద ఏనుగు, అన్నిటికంటే ఏనుగు అంత మనిషి అంటే ఇది గజరూపం.
అవును, అంతే కదా సార్.
ఈ రెండు ఒకరికే ఉంటాం, ఒకరి దగ్గరే ఉంటాం అన్నది భారతదేశంలో ఉన్న ఒక విధమైన భిన్నత్వాన్ని సూచిస్తాయి. లేదు మోదీ గారు చెప్పినట్టు ప్లాస్టిక్ సర్జరీ చేశారు మన దేశంలో అప్పుడే ఉందని ఆయన అన్నారు ఉదాహరణకు. అలా అంటే కూడా భారతదేశం వైజ్ఞానికమని అనుకోవాల్సి వస్తుంది. అంటే భిన్నత్వంలో ఏకత్వం అన్నది వీటన్నిటి యొక్క సందేశం.
అవును.
అటువైపు వెళ్ళాలి మనం.
రైట్.